యెరికోను స్వతంత్రించుకోవడానికి వారికి అడ్డుగా ఆటంకముగా ఉన్న ఆ యెరికోకు ప్రాకారముగా, ఆ యెరికో చుట్టూ కంచెగా కాపుదలగా ఉన్నటువంటి ఆ గోడలన్నీ కూడా వారు ఏడు రోజులు, ఏడవ రోజు ఏడు మారులు, ఏడవ మారు దేవుని స్తుతిస్తుండగా, ఆర్భాటము చేస్తుండగా, బూరలు ఊదుతుండగా, స్తోత్రాలు చెల్లిస్తుండగా వారి ఎదుట యెరికో గోడలు కూలిపోయాయి. చక్కగా ఎక్కి వెళ్ళిపోయారు. స్తోత్రం. స్తుతి అనేది నీ జీవితంలో ఉంటే ఎటువంటి సమస్య అయినా, ఎటువంటి ప్రాకారమైన, ఎటువంటి అభ్యంతరమైన, ఆటంకమైన, ఎటువంటి విరోధము వ్యతిరేకత అయినా అది యేసు నామమున ఏం చేయబడుతుంది? తొలగిపోతుంది, కూలిపోతుంది. స్తుతి నీ జీవితంలో ఉండాలి. స్తుతి నీ జీవితంలో ఉండాలి. నువ్వు దేవుని స్తుతించాలి.